నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురువు మారటం వల్ల Tula Rasi వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రస్థితిలో నూట పంతొమ్మిది రోజుల పాటు ఉండే గురువు వక్రస్థితి వల్ల అక్టోబర్ తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి దేవగురువైన బృహస్పతి మృగశిరా నక్షత్ర రెండవ పాద ప్రవేశంతో గురువు వక్రగతి అనేది ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఈ వక్రస్థితి అనేది ఉంటుంది. దాదాపుగా నూట పంతొమ్మిది రోజుల పాటు ఉండే గురువు వక్రస్థితి వల్ల మరి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మనం చూసుకునేటట్లయితే, గురువు నలభై డిగ్రీల వెనక్కి వెళ్తున్నాడు. అదే రాశిలో వక్రస్థితిలో ఉన్నాడు, ఆ వృషభ రాశిలోనే ఉన్నాడు. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యలాభాధిపతుల కారకుడు గురువు. గురువు గోచారీత్యా రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మన శాస్త్రం చెబుతుంది. ద్వాదశ రాశుల ఫలితాలు చెప్పేటప్పుడు ఎప్పుడైనా కూడా అన్ని గ్రహాలను కూడా మనం పరిగణలోకి తీసుకొని చెప్పాలి. కానీ బట్ గురువు ఏంటంటే అన్ని రకాలుగా గురుబలం ఉండాలంటారు. గురువు సంతానకారకుడు, మన గోచారీత్యా కూడా గురుబలం బాగుంటే వివాహం అవుతుందని, సంతానం సంపత్ప్రదం అంటారు. వివాహం చేసుకోవడానికి కారణమే సంతానం కలగటం. అందువల్ల సంతానం కూడా బాగుండాలి కాబట్టి ఇక్కడ గురుబలం ఉండాలి. ఉద్యోగము, ధనము ఇవన్నీ కూడా కలగాలంటే కారణభూతుడు ఎవరంటే జూపిటర్ ప్లానెట్. అందువల్ల గురువు Tula Rasi వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాడు అని మనం చూసుకునేటట్టయితే ఇక్కడ Tula Rasi వాళ్ళకు కొన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం అంటే అష్టమ స్థానంలో గురువు వక్రగతి పొందటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, సహజంగా వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మంచి సంబంధాలు రావటం ఒకటి, ప్రేమించుకున్న యువతి యువకులకు కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వృత్తి వ్యాపారాల యందు ధనప్రాప్తి, గౌరవ ఆదాయాలు బాగా పెరగటం, ప్రతి విషయంలో కూడా విజయం మీద అన్నట్లుగా వరించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సమస్యలు తీర్చడం, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆరోగ్యపరంగా బాగుండటం, ఆనందంగా ఉండటం, విదేశీయాల్లో విదేశాల్లో కూడా ప్రయాణాలు చేసే అవకాశాలు, అలానే పుణ్యక్షేత్ర సందర్శన అనుకూలించే అవకాశాలు ఉంటాయి. భూములు, గృహములు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లగ్జరీగా తిరిగే అవకాశాలు ఉంటాయి, వాహనాలు కొనుగోలు చేస్తారు. బట్ వాళ్ళ యొక్క విజయం ఏదైతే ఉంటుందో విక్టరీ వరించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ సమస్యలు కూడా గతంలో ఏదైతే వైఫ్ అండ్ హస్బెండ్లో డిస్ప్యూట్స్ ఉన్నారో, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు ముందు ముఖ్యంగా వెళ్తారు. ఎవరు వెళ్తారు? ఉద్యోగస్తులు వెళ్తారు, స్త్రీలు వెళ్తారు, అలానే పిల్లలు చదువుకోవటానికి కూడా వెళ్తారు. అలానే విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి బాగా పెరగటం, ఆ ఆసక్తితో పాటు ముఖ్యంగా మంచి విశ్వవిద్యాలయంలో యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఉండటం, అలానే ఉద్యోగం ద్వారా కూడా విదేశాలకు వెళ్ళటం, ఆ దేశంలో ఏదైతే అబ్రాడ్లో ఎక్కడైతే యుఎస్ కానీ, లండన్ కానీ, న్యూజిలాండ్ కానీ, కెనడా కానీ వివిధ దేశాల్లో ఉన్న ఎవరైతే వ్యక్తులు ఉంటారో అలాంటి వాళ్ళకి నిరుద్యోగ సమస్య ఉన్న వ్యక్తులు కూడా ఉద్యోగాలు లభించడమే కాకుండా వాళ్ళు ఒక రెస్టారెంట్లు కానీ అలానే హోటల్స్ కానీ ఏదైతే ఒక బిజినెస్ న్యూ ట్రెండ్ దారితీసే అవకాశాలు ఉంటాయి కాబట్టి బిజినెస్ పరంగా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయని అర్థం. అందువల్ల ప్రతి విషయంలో కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు అనుకూలిస్తాయి. భూములు కొనుగోలు చేస్తారు వాళ్ళు, గృహాలు నిర్మిస్తుంటారు. గృహాలు ఉన్న వాటిని కొంత మరమ్మత్తు చేయటం, ఆమె ఇంటిపైన ఇల్లు వేసే అవకాశాలు ఉండటం, వాహనాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అష్టమ స్థానంలో గురువు యొక్క వక్ర స్థితి వల్ల వీళ్ళకి ఖచ్చితంగా మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. అలానే ఏదైతే మిగతా వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా పర్చేజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే కోర్టు సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, భార్యాభర్తల మధ్యలో ఏదైతే గొడవలు ఉన్నాయో అలాంటివన్నీ కూడా పరిష్కారం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి గురువు వీళ్ళు ఖచ్చితంగా అన్ని రకాలుగా మేలు చేస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, పార్ట్నర్షిప్ను తీసుకోవచ్చు, రకరకాల కొత్త వ్యక్తులు కూడా వచ్చి పార్ట్నర్షిప్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల వల్ల కొంత లాభం కలుగుతూ ఉంటుంది. అలానే కొన్ని కొన్ని మధ్యవర్తిత్వం అనేది మంచిది కాదు. మధ్యవర్తిత్వం లేకుండా ఎవరైనా సరే భార్యాభర్తలు నచ్చుకున్నా, అన్నదమ్ములు గొడవలు పడినా, ఎక్కడన్నా మనస్పర్ధలు వచ్చినా అలాంటి వాటికి వెళ్లకుండా ఉండటం చాలా మంచిది. ఇదొక్క విషయాన్ని మటు కాన్ జాగ్రత్తగా వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయాలి. గొడవలు జరగకుండా చూసుకోవడం చాలా మంచిది. అంటే మితభాషిగా ఉండాలి. అలానే మితమైన ఆహారం తీసుకోవాలి. అతిగా తీసుకోవటం వల్ల కూడా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ అనారోగ్యాన్ని ఆరోగ్యాన్ని మనం కాపాడుకొని ముందుకు వెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం మంచిదమ్మా.
ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు గురుగారు?
తప్పకుండా అమ్మ. ఎలాంటి పరిహారాలంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలంటే గురువుకి ఒక గురువారం రోజు చక్కగా ఉపవాసం చేసి సాయంత్రం పూట గురు జపం చేసి దానితో పాటు మన జీవితంలో ఏదైతే విఘ్నాలు జరగకుండా, కాలానికి విఘ్నం జరగకుండా, మన పనులకు కూడా ఆటంక విఘ్నం జరగకుండా ఉండటానికి విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ఎలా గరికతోటి గకార అష్టోత్తరంతో గణపతి యొక్క ఆరాధన చేయటం వల్ల మనకు అనుకూలంగా ఫలితాలు తిరిగే అవకాశాలు ఉంటాయి. గురువారం రోజున ప్రదోషకాల సమయంలో ఉదయమంతా ఉపవాసం చేసి వీలైతే దత్తకవచాన్ని చదువుకొని సాయంత్రం వేళ గణపతిని ఆరాధన చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అన్నారు. గణపతి యొక్క ప్రార్థన చేయటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. వీలైతే సంకష్టార చతుర్థి, మనకు సంకటాలన్నీ కూడా తొలగిపోవాలంటే సంకష్టార చతుర్థి వ్రతాన్ని చేయండి, చాలా మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.